హాయ్ ఫ్రెండ్స్, ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆనంద, శరణ్యకు నువ్వే చెప్పు. శరణ్యపై నాకు కోపం ఏం లేదా ఆనంద? చిన్న చిన్న సమస్యల వల్ల ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలు కాకూడదు, అందుకే ఇంతగా చెప్తున్నాను ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటే, నీ తపన ఏంటో నాకు తెలుసక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అక్క అంతా నేను చూసుకుంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే ఆనంద అని లీలావతి అక్కడికి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వెళ్తుంది. శరణ్య బాధపడుతూ ఉంటే శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే, అత్తయ్య గారు నిజంగా నేను ఆ ఉద్దేశంతో అక్కకు టాబ్లెట్స్ ఇవ్వలేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాకు తెలుసమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. కానీ పెద్ద అత్తయ్య గారు నన్ను అపార్థం చేసుకున్నారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అందుకేనమ్మా నిన్ను కాస్త అనన్య విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అక్కకు మతి స్థిమితం లేక ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పి అక్క విషయంలో కాస్త చొరవ తీసుకున్నాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మీదట అనన్య విషయంలో నువ్వు ఏది పట్టించుకోకమ్మా, చూసి చూడనట్టు వదిలేయి, ఇదంతా నీ పైన కావాలనే ఆ అనన్య చేస్తున్నట్టు అనిపిస్తుంది అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. పాపం అక్కకు మతి స్థిమితం లేక అలా చేస్తుందిలేండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు మాత్రం ఆ అనన్యను పాపమనే తలుస్తున్నావు, కానీ ఆ అనన్య మాత్రం పిచ్చి ముసుగులో నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది శరణ్య. ఇంకా ఎప్పుడు ఆ అనన్య కుట్రల గురించి తెలుసుకుంటావు అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాల్సిందే, అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాల్సిందే, అనన్య చేసిన తప్పులన్నిటినీ కూడా అక్కకు తెలిసేలా చేయాలి. అనన్య పిచ్చి అనే ముసుగులో మనందరినీ మోసం చేస్తుందని అక్కకు తెలియజేస్తాను అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య బాధపడుతూనే కూర్చుంటుంది. అప్పుడు దర్శన్ వస్తాడు. శరణ్య ఏంటి అలా ఉన్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. లేదు ఏదో ఉంది, అదేంటో చెప్పు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నా దగ్గర కూడా దాస్తావా శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటే, పెద్దమ్మ కావాలనే నా పైన నింద వేసిందండి. పెద్దమ్మ అలా చెప్పడం వల్లే పెద్దత్తయ్య గారు నా పైన కోప్పడ్డారు. మా అక్కను నేనెందుకు చంపుకోవాలనుకుంటానండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్పి బాధపడుతూ ఉంటుంది. నాకు కూడా అలానే అనిపించింది శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అక్క మతి స్థిమితం లేక బాధపడుతుందని నేను ఆలోచిస్తుంటే మా పెద్దమ్మ మాత్రం నా పైన కుట్ర పన్నుతుంది, నన్ను అందరిలో చెడ్డదాన్ని చేయాలని చూస్తుంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ సమస్యకు సొల్యూషన్ నాకు తెలుసు శరణ్య, ఇప్పుడే వస్తాను అని చెప్పి దర్శన్ కోపంగా కిందికి వస్తాడు. ఆ సమయంలో అనన్య కాంచన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు దర్శన్ అత్తయ్య గారు అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక కాంచన టెన్షన్ పడుతూ వెనక్కి తిరుగుతుంది. అమ్మీ, నువ్వు ఆడుతున్న నాటకం అల్లుడు గారికి తెలిసిపోయిందా ఏంటి, అంత కోపంగా అరిచాడు అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటే, తెలిసిపోయినట్టే ఉంది అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ పిచ్చిదానిలాగా నటిస్తూ ఉంటుంది. మీరు మా ఇంటికి చుట్టం చూపులా వచ్చారు, చుట్టంలానే ఉండండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటి అల్లుడు గారు అలా అంటున్నారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. చుట్టం అనేవాళ్ళు చుట్టం చూపులా వచ్చి నాలుగు రోజులు ఉన్నామా వెళ్ళామా అన్నట్టు ఉండాలి, కానీ ఇంట్లో సమస్యలను సృష్టించి మెడపట్టి గంటేలా చేయకూడదు అని దర్శన్ కోపంగా కాంచన్ను అంటూ ఉంటాడు. అదేంటి దర్శన్ బాబు అలా అంటున్నావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అనన్య వదినతో కలిసి ఈవిడ ఎన్ని కుట్రలు చేసిందో మనందరికీ తెలుసు కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అదేంటి అల్లుడు గారు అలా అంటున్నారు, మీ వదినకు బాగోలేదని మీకు కుదరదని చెప్పి నేను దగ్గరుండి సేవలు చేస్తుంటే నన్ను ఇంత చులకన చేసి మాట్లాడటం బాలేదు అల్లుడు గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అయితే తమరి సేవలను ముగించుకొని ఇక మీరు బయలుదేరండి, మీరు మా వదినకు ఏమీ సేవలు చేయాల్సిన అవసరం లేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అనవసరంగా నోరు జారినట్టున్నానే, ఇప్పుడు నన్ను ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటున్నాడు, ఎక్కడికి పోవాలి అని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. నాన్న దర్శన్, కాంచనను ఇక్కడే ఉండనివ్వు, అనన్యను ఎవరు చూసుకుంటారు కాంచన వెళ్ళిపోతే అని లీలావతి చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పినారు వదిన గారు అని చెప్పి కాంచన అంటుంది. వదినను చూసుకోవాల్సిన అవసరం లేదు పెద్దమ్మ, వదినను చూసుకోవడానికి డాక్టర్ని పెట్టాను, ఇక మీదట వదినను డాక్టరే జాగ్రత్తగా చూసుకుంటుంది. ఈ కాంచన అత్తయ్య గారు ఈ ఇంట్లో ఉండి అనవసరంగా సమస్యలను సృష్టిస్తున్నారు. ఈవిడ గారు మన ఇంట్లో ఉండకపోవడమే మంచిది. ఈవిడ మన ఇంట్లో ఉంటే గనక ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలైపోతుంది పెద్దమ్మ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు ఉమ్మడి కుటుంబం ముక్కలవ్వాలని కోరుకుంటున్నారా పెద్దమ్మ అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. చిచి, నేను అలా ఎందుకు కోరుకుంటాను దర్శన్ అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అయితే ఈ కాంచన్ను వెంటనే పంపించేయండి పెద్దమ్మ, అప్పుడే మన ఉమ్మడి కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అవును కాంచన, దర్శన్ చెప్పింది కూడా కరెక్టే. ఇన్ని రోజులు అనన్యను చూసుకున్నందుకు చాలా thanks అమ్మా, ఇక నువ్వు నీ లగేజ్ సర్దుకుని వెళ్ళిపో, మా ఇంట్లో సమస్యలు రాకూడదు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే వదిన గారు, మీరు చెప్పాక ఇక నేను ఇక్కడెందుకుంటాను అని చెప్పి లీలావతి అనన్య దగ్గరకు వెళ్ళి, అమ్మి ఏదో ఒకటి చెయ్యమ్మి, నన్ను ఇల్లు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమంటున్నారు, నేను ఎక్కడికి వెళ్ళాలమ్మి అని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇక అనన్య పిచ్చిదానిలాగా నటిస్తూ ఉంటుంది. ఇక కాంచన తన రూమ్కి వెళ్ళి లగేజ్ సర్దుకొని కిందికి వస్తుంది. అమ్మి జాగ్రత్త, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కుదురుతుంది ఈ అనన్య తిక్క అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. వదిన గారు, మా అమ్మి జాగ్రత్త, నేను బయలుదేరుతాను అని చెప్పి కాంచన ఏడుస్తూ వెళ్ళబోతూ ఉంటే అనన్య మామూలు మనిషిలాగా, పెద్దమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, ఇది ఈ అనన్య అత్తారిల్లు, నువ్వు కూడా ఇక్కడే ఉంటున్నావు ఈ అనన్యతో పాటు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ అనన్య, ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు, నీకు పిచ్చి తగ్గిపోయిందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అసలు నాకు పిచ్చి పడితే కదా తగ్గటానికి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అదేంటి అనన్య, నీకు పిచ్చి పట్టిందని డాక్టర్ చెప్పారు కదా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. డాక్టర్తో నేనే కావాలని అలా చెప్పించాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి షాక్ అవుతుంది. అవును, డాక్టర్తో నేనే అలా చెప్పించాను, లేకపోతే నన్ను కొట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా, అదెలా కుదురుతుంది? మీరు ఈ ఇంటికి కోడలుగా ఎలా వచ్చారో నేను కూడా ఈ ఇంటికి కోడలుగా అలాగే వచ్చాను. అలాంటప్పుడు మీరు ఈ ఇంట్లోనే ఉంటారు, నేను మాత్రం ఎందుకు వెళ్ళాలి చెప్పండి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక లీలావతి షాకింగ్గా అనన్య వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఎందుకు వెళ్ళాలి అని మా అక్కను ప్రశ్నిస్తున్నావే, మా అక్క నీకులాగా కుట్రలు కుతంత్రాలు చేయలేదు కదా, వేరే వాళ్ళ కాపురాన్ని నాశనం చేయాలని చూడలేదు కదా, నువ్వు తప్పు చేశావు కాబట్టి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అనుకున్నాం అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీరు గెంటేస్తే నేనెలా వెళ్తాను? మీ కొడుకు చేత నేను మూడు ముళ్ళు వేయించుకున్నాను. నేను ఈ ఇంటి కోడల్ని. శరణ్యకు ఈ ఇంట్లో ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అక్క, ఇందాకలా పాపం అనన్య అన్నావు కదక్క, ఇప్పటికైనా తెలిసిందా ఈ అనన్య అసలు స్వరూపం ఏంటో అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య కాలి గోటికి కూడా ఈ అనన్య సరిపోదక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఈ అనన్య రోహిత్ మీద ప్రేమతో రోహిత్ని పెళ్లి చేసుకుందనుకుంటున్నావా? కాదక్క, శరణ్యపై పంతం పట్టుదల, నాపైన కోపంతో మాత్రమే రోహిత్ని పెళ్లి చేసుకుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటే లీలావతి కుప్పకూలుతుంది. ఈ విషయాలన్నీ తెలిస్తే నువ్వు బాధపడతావనే అక్క, నీకు ఇన్ని రోజులు ఈ విషయాలు చెప్పకుండా నాలో నేనే దాచుకున్నాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి కోపంగా లేచి నుంచొని అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఛీ, నువ్వు నా కోడలివా? నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది. ఇందాకలా ఆనందతో నువ్వు ఎంతైనా నా కోడలివి అని చెప్పి నీకు సపోర్ట్ చేశాను, కానీ ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న మాటలు వింటుంటే నాకు నీలాంటి కోడలు వచ్చిందేంటా అని చెప్పి ఆ దేవుణ్ణి నిలదీయాలనిపిస్తుంది అనన్య అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నిన్ను అసలు క్షమించకూడదు అనన్య, నిన్ను మెడపట్టి బయటకు గెంటేయాల్సిందే, వెళ్ళు, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మీరు వెళ్ళిపో అనగానే నేను కుక్కలాగా తోకుప్పుకుంటూ వెళ్ళిపోతా అనుకుంటున్నారా? మీ అబ్బాయి నా భర్త, నా మెడలో మూడు ముళ్ళు వేశాడు. నేను ఈ ఇంటి కోడల్ని, నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించే అర్హత ఎవ్వరికీ లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. కాదు కూడదు, వెళ్ళాల్సిందే అన్నారే అనుకో, మీ అబ్బాయి నుంచి నాకు విడాకులు ఇప్పించండి.
విడాకులకి కోర్టుకు వెళ్తే ఏం చెప్తారో కోర్టు వాళ్ళు మీకు తెలుసు కదా, భరణం ఇవ్వాల్సి ఉంటుంది. నాకు ఆస్తిలో సగం వాటా భరణం ఇచ్చేసి నన్ను ఇంట్లో నుంచి విడాకులు ఇచ్చి మరీ పంపించండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎంతకి తెగించావే, అసలు నువ్వు ఆడపిల్లవేనా అని నిన్ను చూస్తుంటే ఏమనాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి లీలావతి అనన్య చంపపై మళ్ళీ కొట్టబోతూ ఉంటే అనన్య లీలావతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇన్ని రోజులు నేను నటించాను కాబట్టి మీరు చెప్పిందల్లా విన్నాను, మీరు కొట్టినా తిట్టినా పడ్డాను, కానీ ఇప్పుడు నేను నటించట్లేదు, అసలు సిసలైన అనన్యలాగా ఉన్నాను. ఇక మీ ముందు నటించాల్సిన అవసరం నాకు లేదు. సో మీరు విడాకులు భరణం ఇస్తే సైలెంట్గా ఇంటి నుంచి వెళ్ళిపోతాను. కాదు కూడదు అంటే ఈ ఇంటి కోడలిగా నన్ను మీరు భరించక తప్పదు అత్తయ్య గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య, నీ చెల్లెలు సరే నేను చూసి నేర్చుకోమ్మా అని చెప్పి కోటేశ్వరరావు రాజేశ్వరరావు చెప్తూ ఉంటారు. ఏ రోజైనా పెద్దవాళ్ళమైనా మాకు ఎదురు తిరిగిందమ్మా నీ చెల్లెలు అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు అంటూ ఉంటే, అది నా చెల్లెలేంటి, నేను ఈ కాంచన కన్న కూతుర్ని, ఆ విశ్వనాథం నన్ను ఇన్ని రోజులు పెంచాడు, నా తండ్రి కాదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.